కల్నాడు జిల్లా నగరికల్ల మండలం కుంకలగుంట నుండి నల్గొండ జిల్లాకు తరలిస్తున్న యూరియా బస్తాలను రెవెన్యూ మరియు వ్యవసాయ అధికారులు స్వాధీనం చేస్తున్నారు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఆటోలో తరలిస్తున్న ఇరవై బస్తాల యూరియా ఆటోను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు యూరియా తరలిస్తున్న రవా నాయక్ వెంకటరావు నాయక్ పై పోలీసులు కేసు నమోదు చేశారు non mamma, ultima per la offerta, un discorso 50, 1.0 finale non mamma, vengo you no, don't no, no. no, no. రెండున్నర గంటలకు గౌరవ జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీ గారు మేరకు తెలంగాణ జిల్లాకు సంబంధించిన నల్గొండ రిజిస్ట్రేషన్లో ఉన్నటువంటి ఆటో తప్పి ఆటోలో కుంకలగుంట గ్రామం నుంచి ఒక రైతు ద్వారా ఇరవై బస్తాల యూరియా తెలంగాణ రాష్ట్రంలోని త్రిపురారం మండలం మండలం రాజేంద్రనగర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన రైతులు ఇద్దరు కుశ్లావత్ పెంకరావు నాయకుడు అదేవిధంగా అమావతి లక్ష్మీ నాయకుడు ఇక్కడికి ఆటోలో ఇరవై బస్తాలు తీసుకెళ్తా ఉన్నారు వారిని మండల మరియు మండల వ్యవసాయంలోసారి స్థానిక వ్యవసాయ వారు విచారించి ఈ ఎరువులు ఎక్కడ తీసుకెళ్తున్నారంటే పలానా గు్రారం మండలం రాజేంద్ర నగర్ మంగాపురం తండాలో మాకు పద్నాలుగు ఎకరాల పొలం ఉంది అక్కడ యూరియా కొరతగా ఉంది కాబట్టి మేము గతంలో ఇక్కడ వరికోక యంత్రాలు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గోగలగుండ గ్రామ రైతు ఆపొచ్చు ఆయన ద్వారా మేము ఇరవై బస్తాలు తీసుకున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేశారు అయితే ఈ విధంగా ఎరువులు తీసుకెళ్తడం తెలంగాణ రాష్ట్రానికి తరలించారు ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రం ఎరువులు నియంత్రణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై మూడు లాస్ట్ వీ అదేవిధంగా నిత్యావసర సరఫీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు సెక్షన్ త్రీ ప్రకారం తరలి వారిని ఎవరిని కూడా వారి మీద క్రిమినల్ కేసు కట్టవలసిందిగా సదరు వెహికల్ని సీజ్ చేశాము అట్లానే ఇరవై బస్తాలు స్టాక్ సీజ్ చేసి ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ వచ్చి ఫర్దర్ కస్టడీ కోసం అప్పు చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ స్టాక్ అంతా కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో సిక్స్ ఏ పిటిషన్ అనేటువంటి చేసి టోటల్గా ఆ ప్రాపర్టీని కాంపిస్కేట్ చేసి దాన్ని గవర్నమెంట్ ట్రెజరీకి అమౌంట్ అనేటువంటిది చంపేట జరుగుతుంది అట్లానే ఆటోని యూనిట్ ఆటోల్లో వాళ్ళిద్దరి మీద కూడా క్రిమినల్ చీరలు తీసుకోవాల్సిందిగా స్థానిక స్టేషన్ హౌస్ లోకల్ ఏఓ గారు కంపించారు